doubleismartshanker నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. రామ్ పోతినేని పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 15వ తారీఖున డబుల్ ఇస్మార్ట్ శంకర్ టీజర్ను రిలీజ్ చేయబోతున్నారు. 1000 వాలాతో రామ్ వస్తున్నట్లు ఈ మాస్ పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో మనం చూసుకున్నట్టయితే రామ్ పోతినేని పులిచార్లతో ఒక షర్ట్ అయితే వేసుకున్నారు. మరో చేతిలో ఒకటి సిగరెట్ పట్టుకొని ఇంకో చేతిలో 1000 వాళ్ళను చుట్టుకున్నారు. కళ్ళకి మాస్క్ పెట్టుకొని తలలో టోపీ పెట్టుకున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇస్మార్ట్ శంకర్లో ఆయన లుక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఈ పోస్టర్లో ఆయన లుక్ ఇంకా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇంకా ఈ సినిమాలో డబుల్ ఇస్మార్ట్ మాస్ యాక్షన్ మరియు కామెడీ కూడా ఉండబోతుంది. సంజయ్ దత్ విలన్గా ఉండబోతున్నారు. మనం ఈ టీజర్ గురించి 15వ తారీఖు వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. చూద్దాం. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.